మన బ్లడ్లో ఉండే షుగర్ పెరిగిపోవడానికి కారణం ఏంటంటే అందరూ ఒకటే చెప్తూ ఉంటారు, మీరు తినే ఫుడ్ అంటే లైక్ మీరు తింటున్న రైస్ కావచ్చు, లేదంటే చపాతీలు కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇవన్నిటి గురించి చెప్తారు తప్ప ఒకదాన్ని మాత్రం మర్చిపోతూ ఉంటారు. అదేంటంటే కార్టిసోల్. ఎవరికైతే బ్లడ్లో హై కార్టిసోల్ ఉంటుందో వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే మీరు ఫుడ్ తింటున్నా తినకపోయినా సరే మీకు ఏంటంటే హై లెవెల్ ఆఫ్ షుగర్స్ని మీకు బ్లడ్లో చూపిస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు డైట్లో ఉన్నారు, చాలా అన్నం తక్కువ తింటున్నారు, మొత్తం ఫుడ్ అంతా బాగా తగ్గించేశారు, మార్నింగ్ లేచిన వెంటనే మీకు ఏంటంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ చెక్ చేయించుకున్నారు, చూస్తే మళ్ళీ ఏంటంటే షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువగా చూపిస్తుంది. దానికి కారణం ఏంటంటే మీ బ్లడ్లో ఉన్న హై కార్టిసోల్ అనమాట. ఈ కార్టిసోల్ అనేది ఏంటంటే ఒక స్ట్రెస్ హార్మోన్ అనమాట. సో ఇది ఎప్పుడైతే మనకి బ్లడ్లో ఎక్కువగా ఉంటుందో మనకి షుగర్ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఎందుకంటే మనకి అది లివర్కి సిగ్నల్ పంపిస్తుంది, నాకు గ్లూకోజ్ కావాలి, ఇక్కడ డేంజర్ అనేది ఉందని చెప్పేసి. సో వెంటనే మనకి లివర్ అనేది ఏంటంటే గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది. దానివల్ల మనకి బ్లడ్లోని షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. కాకపోతే ఈ కార్టిసోల్ అనేది హైగా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ఇన్సులిన్ బ్లాక్ చేస్తుంది. ఎప్పుడైతే ఇలా ఇన్సులిన్ బ్లాక్ చేస్తుందో మనకి లివర్ నుంచి వచ్చిన గ్లూకోజ్ ఏదైతే ఉంటుందో అది సెల్స్లోకి వెళ్ళడానికి అవ్వదు అనమాట. దానివల్ల మీకు ఏంటంటే బ్లడ్లోని షుగర్ లెవెల్స్ అనేవి పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే ఇలా రిలీజ్ అయిన గ్లూకోజ్ అంతా కూడా మళ్ళీ ఏంటంటే ఫ్యాట్ కింద మారిపోతుంది. సో అందుకనే చాలా మంది డైట్లు చేసే వాళ్ళు ఏంటంటే ఇనీషియల్గా కొన్ని రోజులు వెయిట్ తగ్గుతారు, మళ్ళీ ఎప్పుడైనా సరే కొంచెం డైట్ ఆపేసినా లేదంటే ఒక 2-3 వారాలు బాగానే తగ్గుతారు, ఆ తర్వాత నుంచి తగ్గడం మానేస్తారు. లేదంటే వాళ్ళు డైట్ చేసినంతసేపు బాగానే తగ్గుతారు, ఆ తర్వాత డైట్ మానేసిన తర్వాత ఇంకా ఎక్కువగా లావ్ అయిపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే ఈ కార్టిసోల్ లెవెల్స్ అనేవి బాగా పెరిగిపోతాయి అనమాట. కార్టిసోల్ అనేది పెరగడానికి గల కారణాలు ఏంటంటే మెయిన్లీ ఏంటంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు మనం ఫాస్టింగ్ చేయడం, అంటే లైక్ మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ లేనప్పుడు కూడా మనం ఏంటంటే వెయిట్ తగ్గాలి, ఎలాగైనా సరే బరువు తగ్గాలి, డయాబెటీస్ని కంట్రోల్లో చేసుకోవాలి అని చెప్పేసి ఏం చేస్తారంటే చాలామంది తక్కువ తినడం కానీ లేదంటే అసలు తినకపోవడం, ఉపవాసాలు చేయడం ఇవన్నీ చేస్తారు. అలా చేసినప్పుడు వాళ్ళకి స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. స్లీప్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే కార్డియో ఎక్కువగా చేస్తున్న వాళ్ళకి ఇలా స్ట్రెస్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఇలా స్ట్రెస్ పెరిగిపోతే మీకు ఏంటంటే ఈ షుగర్ లెవెల్స్ అనేవి ఆటోమేటిక్గా బ్లడ్లో పెరిగిపోతాయి. సో అందుకని ఈసారి డైట్ చేసేటప్పుడు మీరు ఏంటంటే ముందు మీకు అర్హత ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే డైట్లు చేయండి.